నమస్కారం అండి, మీ పేరు?
గుంజి కాళింగరాజు. గతంలో మాకు ఐదు లక్షలు కరెంటు చేశారు ఆంజనేయులు గారు. మరి ఇంకా రోడ్లు వేయాల్సిన ఒక పని ఉంది. రోడ్లు మరి సైడ్ కాలువలు ఇంకా పట్టాలు అవన్నీ కావాలంటే ఆంజనేయులు గారు గెలవాలని మా ఆలోచన.
ప్రస్తుతం ఏ సమస్యలు ఉన్నాయంటారు?
డ్రైనేజీలు, సైడ్ మన రోడ్లు, లేకపోతే పట్టాలు లేవు వీటికి. ఇంటి పన్నులు కావాలి మెయిన్. ఇంటి పన్నులు ఉంటే ఇక్కడ ఏదైనా మాకు అవకాశం ఉంటుందని చెప్పి అడుగుతున్నాం. మొన్న ఒక మీటింగ్ ఏర్పాటు చేసాం ఇక్కడ, ఆంజనేయులు గారు వాళ్ళు వచ్చారు. వాళ్ళని అడిగాం మేము, ఇట్లా సంగతయ్యా మాకు రోడ్లు, సైడ్ కాలువలు, మరి ఇంటి పన్నులు కావాలా అని ఏం చెప్పారు.
ఈసారి ఏ గవర్నమెంట్ గెలిస్తే ఈ పనులన్నీ చేస్తారంటారు?
tdp గెలిస్తే ఈ పనులన్నీ చేస్తారని మా నమ్మకం.
నమస్కారం అండి, మీ పేరు?
పాదడుగు వచ్చేయండి.
ఈసారి మీరు ఎవరు కోటేయాలనుకుంటున్నారు?
మేము సైకిల్కి వస్తామండి.
ఎందుకండి, రీజన్స్ ఏంటి?
రీజన్ ఏంటంటే మాకు కావాల్సిన పనులు ఈ గవర్నమెంట్ వచ్చినాక ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఏ పనులు కాదు ఇక్కడ.
ఎప్పుడో తీసేవాళ్ళం అయితే అందరు జనం కనపడాలేమని నేను అనుకున్నాను.
ఇక్కడ ఏ పని కాలేదండి. మాకు ఇళ్ళ పష్టాలు లేవు, రోడ్లు లేవు. వర్షం వస్తే మాకు నేలల్లో నడవలేక మేము అల్లాడిపోతున్నాం. కనీసం ఒక డీలర్ ఇక్కడ కోట బియ్యం వేయటానికి కూడా లేదు. వాలండర్ అని పెట్టారు, వాలండర్లు లేరు, ఇక్కడ ఎవరు లేరు. మరి ఇంకేం చేయాలి మేము?
వాళ్ళందరూ రాని వాళ్ళందరినీ పెట్టాలి.
అయితే ఈసారి ఏ గవర్నమెంట్ గెలిస్తే మీ సమస్యలన్నీ తీరుతాయి అనుకుంటున్నారు?
మేము tdp కి వెళ్తే మా సమస్యలు తీరుతాయని మాకు ఆశ అండి.
నా పేరు సుభద్ర అండి.
ఈసారి మీరు ఎవరు కోటేయాలనుకుంటున్నారు?
tdp కేనండి.
ఎందుకండి, రీజన్స్ ఏంటి?
మాకు సైడ్ కాలువలు, రోడ్లు, కరెంట్ స్తంభాలు వేయాలి, బాగా ఇబ్బందిగా ఉందండి. అందుకని ఆయన వస్తే చేస్తారని మేము ఆలోచిస్తున్నాం.
ఈ ఐదు సంవత్సరాలు ఈ పనులేం జరగలేదంటారా?
ఏం జరగలేదండి, ఎవరు కూడా రాలేదు ఇక్కడికి. వచ్చి మీ సమస్యలు ఏందని కూడా అడగలేదు.
మీరు కంప్లైంట్లు ఇవ్వడం కానీ ఇలాంటివి ఏమైనా చేశారా?
చేసామండి, చాలా సార్లు పోయాము, బ్రహ్మనాయుడు దగ్గరికి కూడా వెళ్ళాము, రాలేదు ఎవరు. వస్తాం చూస్తామన్నారు, అంతే, ఏం చేయలేదు.
నమస్కారం అండి, మీ పేరు?
సునీత.
ఈసారి మీరు ఎవరు కోటేయాలనుకుంటున్నారు?
జీవి ఆంజనేయులకి.
ఎందుకండి, రీజన్స్ ఏంటి?
మాకు కరెంట్ లేదమ్మా, ఈడ కరెంట్ లేదు, వాటర్ లేవు, బాగా కాలువలు లేవు, దోమల్లో పనుకుంటున్నాము. అందుకని ఆయనే రావాలని అనుకుంటున్నాం.
ఈసారి మీరు ఎవరు కోటేయాలనుకుంటున్నారు?
మేము జీవి ఆంజనేయులు చేయాలనుకుంటున్నాం.
ఎందుకండి, రీజన్స్ ఏంటి?
రీజన్స్ అంటే మాకు ఆయన వస్తే నేనండి పోయినసారి ఐదు లక్షలు కరెంటుకి ఇచ్చాడు మాకు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, మాకు కనీసం ఒక రోడ్డు వేయలేదు. కనీసం పోయినసారి జీవి ఆంజనేయులు గారు ఉన్నప్పుడు ఐదు లక్షలు ఇచ్చారు మాకు, కరెంట్ వేయించాడు. కాకపోతే ఏంటంటే మా దురదృష్టవశాత్తు ఆయన గెలవలేదు కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చినప్పుడే నాకు కాలువలు వచ్చినాయని చెప్పి మేము సెల్లుల్లో పెట్టాము, వీడియోల్లో పెట్టాము, అన్నీ పెట్టాము. కనీసం ఒక్కళ్ళన్నా కానీ కనీసం వాలంటీర్ అన్న పంపించి చెకింగ్ చేసిన వాళ్ళు లేరు మాకు. అట్టేటప్పుడు మాకు ఎందుకండి ఈ ప్రభుత్వం?
మాకు జీవి ఆంజనేయులు గారు మా ఎన్నుకుంటే మా జీవి ఆంజనేయులు గారే మాకు రావాలి. అది
మీరు మీరు ఈ సమస్యల గురించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు?
చెప్పామండి, అసలు పట్టించుకున్న వాళ్ళే లేరు ఇంతవరకు. కనీసం ఏంది, మేము రెండు సార్లు కూడా చెప్పాము, సెల్లుల్లో పెట్టాము, వీడియోలు కూడా పెట్టి పంపించామండి. మున్సిపాలిటీ కాడికి కూడా పోయి చెప్పొచ్చాము మేము. మొన్న ధర్నా కూడా చేసాం మేము సిపిఎం తరఫున. కనీసం వాళ్ళు అసలు వచ్చి పట్టించుకున్నదే లేదు మమ్మల్ని అసలు. ఇవాళకైనా సరే కనీసం ఎవరన్నా కానీ వచ్చినా అధికారే లేడు అసలు ఇక్కడికి. అట్టేటప్పుడు ఈ పార్టీ మాకేం చేయనండి. అది
అయితే ఈసారి ఏ గవర్నమెంట్ వస్తే మీ సమస్యలన్నీ తీరుతాయి అంటారు?
సమస్య అంటే మాకు ఇప్పుడు tdp వస్తేనే మాకు నయం అనిపిస్తుందండి. ఈ ఉన్న ప్రభుత్వాన్ని చూసి ఏంది ఇప్పుడు tdp వస్తేనే మాకు నయమనే అనిపిస్తుంది మాకు.